శాసనసభ అభ్యర్థి మా గురువు గారు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి అందరూ పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పేసి ఉత్తరాంధ్ర జిల్లాల్లో
భయ్యా కొంచెం సైడ్ రావా, వెనక రావా.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడి కేసులు పెట్టి ఎవరైనా మాట్లాడితే ఇబ్బంది పెట్టే రోజుల్లోనే మొట్టమొదటిగా గళమెత్తినటువంటి మన నాయకులు మా గురువు గారు ఉత్తరాంధ్ర టైగర్ అయ్యన్నపాత్రుడు గారికి మరొకసారి అందరూ కూడా ఘన స్వాగతం పలుకుతాం.
ట్రైపడ్ ట్రైపడ్ రాగానే వచ్చేస్తా, ట్రైపడ్ చేస్తాను.
బాబు మైక్ చూడ, మైక్ ఉన్నాయి, ఆ సిగ్నల్ రావట్లేదు అక్కడ. మైక్ బాగోకపోతే ఫోన్ రాదు.
సార్ వీళ్ళందరూ కార్యకర్తలు, కొంచెం అందరూ మీడియా వాళ్ళు కాదు సార్.
కొంచెం మైక్
లింక్ నీకు తెలిసాడు కదా,
అప్పుడు మైక్ బాగోకపోతే నాకు మూడు రాదమ్మా.
అంత కార్యకర్తలేనండి, కొద్దిగా ఎలా చెప్పండి.
సిగ్నల్స్ రావట్లేదు, సిగ్నల్స్ అక్కడ వరకు. వాళ్ళు కాదా బాబు, వాళ్ళు కాదు, ఈ జనాలు డిస్టర్బ్ చేయొద్దు. అది అలా ఉండాలి. సరే, డిస్టర్బ్ చేయాలంటే అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు ఈరోజు మీకు గుర్తుందా అందరికీ? మహనీయుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు ఈ రోజు. అంటే పవిత్రమైన రోజు మనకి. పవిత్రమైన రోజున మన గడ్డ మీద అడుగుపెట్టాడు సీఎం రమేష్. అంచేత పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు. అలాగే సీఎం గారికి, రమేష్ గారికి నా అభినందనలు. మనందరం చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా చేస్తాను. సోదరులారా, యుద్ధం మొదలైంది. యుద్ధానికి నేను రెడీ, మీరు రెడీయా? రెడీయా? Thank you. ఎందుకంటే యుద్ధం జరగడం, ఎందుకంటే మన పరిపాలించిన ముఖ్యమంత్రి ఒక చాండాల దౌర్భాగ్య నా కొడుకు.
రాక్షసుడు, దోపిడీదారుడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద పోటీ చేస్తున్నాం, యుద్ధానికి బయలుదేరుతున్నాం. మీ అందరినీ ఒకటే కోరుకున్నాను, ఇలా అయ్యన్నపాత్రుడు, chandrababu naidu గారు, సీఎం రమేష్ కాదు ముఖ్యం మీకు. ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, ఈ దేశం భవిష్యత్తు ముఖ్యం, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యం. దానికోసం మనందరం కూడా ఈ పోరాటం చేయవలసిన అవసరం ఉంది. రేపు ఎన్నికల్లో గెలవలసిన అవసరం ఉంది. దానికి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం. నేను చూశారు బస్సు యాత్ర ఇది ఈ టింగనాకుడికి బస్సు యాత్ర ఒకటి, పాదయాత్ర చేశాడు, హెలికాప్టర్ యాత్ర చేశాడు, ఇప్పుడు బస్సు యాత్ర. దేనికి రా బస్సు యాత్ర నీకు? దేనికి? ఏం పీకే వాడి బస్సు యాత్ర? చెప్పు, ఒకటి చెప్పు. ఎన్ని అబద్ధాలు ఆడావు, ప్రజలు మోసం చేశావు, ఒక్కడగా చేసేవాడు. ఈ రాష్ట్రానికి రాజధాని ఉందా తమ్ముడు? భారతదేశం అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, మా తెలుగు రాష్ట్రానికి రాజధాని లేదు. సిగ్గుపడవలసిన అవసరం లేదా మనకి? రాజధాని కూడా నిర్మించలేనటువంటి దౌర్భాగ్యాన్ని ఇంటికి పంపించాలా వద్దా ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. పోలవరం వచ్చినంటే పోలవరం అన్నాడు ఈ దౌర్భాగ్యుడు. ఎక్కడికి వచ్చింది పోలవరం? chandrababu naidu టైంలో 72% మనం పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాల్లో 2% కూడా పూర్తి చేయలేనటువంటి దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ ఇటువంటి దౌర్భాగ్యుడు మనం ఓటు వేయాలి తమ్ముడు? ఒకసారి ఆలోచించి మనం అడుగుతున్నారు. ఇవాళ ఏ రాష్ట్రంలో మాస్టర్లు కానీ అధికారులు కానీ సుమారు 60 లక్షల మంది ఉన్నారు. వారందరినీ మోసం చేశాడు ఈ దౌర్భాగ్యుడు. సిపిఎస్ రద్దు అన్నాడు. ఏం చేశాడు? రద్దు చేశాడు తమ్ముడు. ఇవాళ 60 లక్షల మాస్టర్ కాదు, దోళ తీరిపోయింది. నువ్వు అదేస్తున్నావు, వర్షానికి పెద్ద తప్పు అనుకుంటు. 60 లక్షల మంది ఉద్యోగస్తులు కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి ఈవేళ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అంతేకాకుండా అన్ని అబద్ధాలు వేయాల.
ఇలా తిరగండి, ఇలా తిరగండి.
పెన్షన్ అన్నాడు, 3000 అన్నాడు.
అందరికీ మనం చేస్తాను. మొట్టమొదటి రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. మీరు ఎవరో మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో 35 రూపాయలు ఇచ్చాం. దాని అలాగే chandrababu గారు పెంచుకుంటూ వచ్చారు. ఈవేళ 3000 అంటే ఈడు 3000 రూపాయలు. జనం ఆడు మాట్లాడారు, మాకు ఓటు వేయలేదు. చాలా మోసం చేశాడు. మొదటి నుంచి 3000 ఇచ్చాడా మీకు? నెల సంవత్సరం సాగు నెల నెలకి పెంచుకుంటూ వచ్చాడు. దాంట్లో పెద్ద మోసం చేశాడు. ఒక్కొక్క పెన్షన్దారుడికి 27,500 రూపాయలు ఒక్క పెంచిన నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంలో మనం చేస్తాము. సోదరులారా, ఆ రోజు ఏమన్నారండి? అమ్మ అక్కలారా, అమ్మలారా, మేము వచ్చిన వెంటనే బ్రాందీ షాపులు రద్దు అన్నాడమ్మా. చేశాడమ్మా? తల్లి మీరు చెప్ప చేశారా? అమ్మ అమ్మ నీ నీచి ఏం చేయడమ్మా? ఆ రోజా ఏమైందండి? రింగులు రాని దగ్గరకు వచ్చి అదేముందండి? ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్ వచ్చి లోపు నేను ఆయన బ్రాందీ షాపులు రద్దు చేయకపోతే మిమ్మల్ని ఓటే అడగాలి. ఇప్పుడు ఏం చేస్తుంది? చేయకపోతే ఓటు అడుగుతుందా? అడిగే హక్కు ఉందా వీళ్ళకి? లేదు. అయితే మీరందరూ కూడా ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం కూడా చెప్పవలసిన అవసరం ఉంది. Telugu Desam party, Janasena party, BJP party మూడు పార్టీలు కలిపి ఈ దుర్మార్గాన్ని రాజకీయ సమాధి చేయడం కోసం మనం ముందుకెళ్తున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించవలసినది అవసరం ఉందని చెప్పి చేస్తాను. ఈవేళ బీజేపీతో మనకు చాలా అవసరం ఉంది. మనం చూస్తున్నాం, భారతదేశంలో ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా మళ్ళీ మోడీ గారు బ్రహ్మాండం కనపడింది.